మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
షెడ్యూల్ విడుదలతో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది. విడతల వారీగా సర్పంచ్, MPTC, ZPTCల ఎన్నికలు నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టం చేయడంతో రాజకీయ పార్టీలు అప్రమత్తమయ్యాయి. స్థానికంలో సత్తా చాటుతామని అన్ని పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.
స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కొనే సన్నాహకాలను రాజకీయ పార్టీలు మొదలుపెట్టాయి. ఎన్నికల నగారా మోగడంతో సత్తా చాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. సంక్షేమ పథకాల అమలుతో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించి తన పరిపాలనకు మంచి మార్కులేయించుకోవాలని కాంగ్రెస్ యోచిస్తోంది. సర్కారు వైఫల్యాలను జనాల్లోకి తీసుకెళ్లి రాష్ట్రంలో పరిస్థితులు తమకే అనుకూలంగా ఉన్నాయని చెప్పేందుకు బీఆర్ఎస్ యత్నిస్తోంది. ఇటీవలి సార్వత్రిక ఎన్నికల్లో సీట్లు పెంచుకున్న బీజేపీ గ్రామీణ ప్రాంతాల్లో పట్టుందని నిరూపించుకునేందుకు దహతాలాడుతోంది. లోకల్ బాడీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి మరోసారి బుద్ధి చెబుతామని వెల్లడించారు. గతంలో ప్రజలు ఓటుతో సమాధానం చెప్పినప్పటికీ వారి తీరు మారట్లేదని విమర్శించారు.
కేటీఆర్ నల్లమల పులి కాదు పిల్లి అని అన్నంత మాత్రాన రేవంత్ రెడ్డి డిగ్రేడ్ అవుతాడా? రేవంత్ రెడ్డి పులియా పిల్లి అనేది మొన్న జరిగిన 2023 ఎన్నికల్లో ఆ పంజాబ్ విసిరితేనే కదా బీఆర్ఎస్ పార్టీ మట్టి గడిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే మర్చిపోయినట్టుంది. రేపు మళ్ళీ స్థానిక సంస్థ ఎన్నికల్లో మళ్ళీ ఒకసారి పంజాబ్ విసిరి లోకల్ బాడీలో వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ధ్యాస చేస్తాం. రెండవది, కేటీఆర్ నేను అచ్చంపేటలో నేనేదో వచ్చే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదని, నేను గెలుస్తో లేదో తెలియని చెప్పని మాట మాట్లాడాను. అంటే ఇంతకంటే పచ్చబద్ధం ఉంటుందా? కేటీఆర్ని నేను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా. నేను మాట్లాడిన వీడియో మొత్తం నీవు చూడు, విను. నేను మాట్లాడింది నీవు చెప్పినట్టుగా ఉంటే నా 2 పదవులు, మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి రేపే రాజీనామా చేస్తా. నీవు మాట్లాడింది అబద్ధమైతే నిన్ను రాజీనామా చేయమని అన్నా. నీకు నిజం మాట్లాడే ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే పొరపాటు జరిగిన ఒక మాట చెప్పు.
స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వెల్లడించారు. రాష్ట్రంలోని వాతావరణం చూస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ ఎన్నికైనా బీఆర్ఎస్కు అనుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయని తెలిపారు. కాంగ్రెస్ హామీలను గుర్తుచేసే బాకీ కార్డులు తెచ్చామన్న గులాబీ నేత వాటిని ఇంటింటికి తీసుకుపోతే సర్కారు పాలిట బ్రహ్మాస్త్రం అవుతుందని వ్యాఖ్యానించారు.
మరి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఏ రకంగా వచ్చినా ఎదుర్కోవడానికి పార్టీ ఎప్పుడు సిద్ధంగానే ఉంటది. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయని చెప్తున్నారు, అది కూడా ఎదుర్కొందాం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ఎన్నికల ముందు చెప్పినవన్నీ ప్రజలు మర్చిపోయారు. ఎన్నికలకు ముందు ఏదైతే మేము అరచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజల్ని మోసం చేసి ఓట్లు తెచ్చుకున్నామో ఆ విషయం అంతా ప్రజలు మర్చిపోయారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ గ్యారంటీ కార్డుల పేరిట చేసిన డ్రామాని గుర్తు చేయడానికే నిన్న మనం మన పార్టీ నుంచి కాంగ్రెస్ బాకీ కార్డు అంటే, కాంగ్రెస్ బాకీ కార్డు అంటే ప్రతి వర్గానికి ఎంత బాకీ ఉన్నది ఈ ప్రభుత్వం అంటూ ఈ బాకీ కార్డులు నిన్నటి నుంచే ఒక ఉద్యమ రూపంలో ఇంటింటికి మనిషి మనిషికి చేర్చడానికి మనం తీసుకున్నాం. ఈ కాంగ్రెస్ బాకీ కార్డుని మనం ఇంటింటికి తీసుకపోతే ఇదే కాంగ్రెస్ పాలిట బ్రహ్మాస్త్రం అవుతుంది. వాళ్ళు చెప్పినారు ఎన్నికలకు ముందు అభయహస్తం అన్నారు, మమ్మల్ని గెలిపించండి, మాది అభయహస్తం అన్నారు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, ఇది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం, ఇది శూన్య హస్తం, దీనివల్ల ఒరిగేదేం లేదని అర్థమైంది.
కేంద్రంలో మోదీ సర్కార్ అందిస్తున్న పథకాలే నినాదంగా స్థానిక సంస్థల బరిలో దిగుతామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. స్థానిక సంస్థల పోరుకు పూర్తి సంసిద్ధంగా ఉన్నామని, అత్యధిక స్థానాలు గెలుస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. గ్రామాల్లోనూ కాషాయ పార్టీకి పట్టు పెరిగిందని స్పష్టం చేశారు.
ఇప్పుడు మేము ఆల్రెడీ తయారై ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఇది మ్యాండేటరీ అవసరం 73, 74 సవరణ ప్రకారం. కాబట్టి ఎప్పుడో ఒకసారి రావాల్సిందే కాబట్టి మేము ముందు నుంచి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ మేము ఇన్ఛార్జ్లు వేసుకున్నాం, గ్రామాలలో మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. నేను కూడా 22 జిల్లాలు తిరిగాను, ఇంకా 2-3 జిల్లాలు మిగిలి ఉన్నాయి, వాటి మీద తిరుగుతూ ఉన్నాను. కాబట్టి మా ఒక ప్రయత్నం ఏదైతుందో ఈసారి ఎక్కువ సీట్లు మేము గెలవాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా మా బలం పెరిగింది. ముఖ్యంగా 8 ఎంపీలు గెలిచినాం, 8 ఎమ్మెల్యేలు గెలిచినాం, 3 ఎమ్మెల్సీలు గెలిచినాం. ప్రాంతీయ మన రూరల్ ప్రాంతంలో కూడా మా భారతీయ జనతా పార్టీ పెరిగింది గ్రామీణ ప్రాంతాల్లో. కాబట్టి మేము డెఫినెట్గా మా ఒక సిద్ధాంతము, మా కార్యకర్తలు, ప్రభుత్వం ఒక ఏదో కేంద్ర ప్రభుత్వం ఒక పథకాలు, వీటి వల్ల మేము దానికి చేస్తాము.
సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎన్నికలకు నగారా మోగడంతో గ్రామాల్లో ఆశావాహులు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు.